రమ్మనండి అవినాష్ కూడా రమ్మను, ఆ జగన్ రమ్మను, జగన్ రమ్మని ఇక్కడికి. ఈసారి జగనే పోటీ చేయాలి ఇక్కడ. ఇళ్ళతో కాదు ఎట్లా రమ్మను, పెద్ద సార్లు రమ్మను, పెద్ద సార్ రావాలి ఇక్కడికి. ఈసారి సరిపోదు, ఈసారి ఈ చెత్త సరిపోదు. కొడతామట, కొట్టి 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 పెడతాను. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ బాల్ వచ్చి శిక్ష పడతారు. ఇద్దరు నో బాల్ వైట్ బాల్, ఇద్దరు ఎక్స్పర్ట్సే. ఒకరు నో బాల్ కాదు, ఒకరు వైట్ బాల్ కాదు. No ball white ball experts, fielding చేయలేరు, బ్యాటింగ్ చేయలేరు. హౌసింగ్ మినిస్టర్గా నీ ఊర్లో ఉల్లగుంటలో ఇచ్చిన హౌసింగ్ ఎక్కువ ఉందా? ఆదినారాయణ రెడ్డి ఇచ్చిన హౌసింగ్ ఎక్కువ ఉందా? నువ్వు ఉన్నప్పుడు ఎక్కువ రోడ్లు వచ్చినాయా? నేను ఉన్నప్పుడు ఎక్కువ వచ్చినాయా? నువ్వు ఉన్నప్పుడు సిపిడబ్ల్యూఎస్ ఉన్నదా? హెచ్డిఏ స్కీమ్ ఉన్నదా? ఆర్ఐఏడి స్కీమ్ ఉన్నదా? బీఆర్జేపీ స్కీమ్ ఉన్నదా? ఎంఎన్పి గ్రాంట్ ఉన్నదా? ఇది తెలుసా నీకు? ఈ స్కీములు తెలుసా నీకు? స్కాములు తెలుసు. రమ్మని ఫీల్డింగ్ డిబేట్ పెడతాం, డిబేట్ పెంచండి. నేను ఏం చేసేది చూపించా, అతను ఏ క్వశ్చన్ అయినా అడగండి. ఉత్పత్తికి ఉత్పత్తికి పోటీ, ఉత్పత్తికి ఉత్పత్తికి పోటీ, కొత్త కోణానికి చెత్త కోణానికి పోటీ. రమ్మను, ఎనీ టైం ఛాలెంజ్. నలుగురు రావాలా, జగన్ రెడ్డి రావాలి జమ్మను. మా జోలికి వచ్చి వదలం, నేను జోలి పడ్డా చెప్పుతా చెప్పుతా కొడతా అవసరమైతే రాసుకోండి. చెప్పుతా పోతా, ర్యాష్గా అయితే చెప్పుతా కూడా కొడతా, మూతి పగులుతుంది అంటే నా గురించి మాట్లాడితే. సిక్సర్ కొడతానే ఉంటా. ఫుట్బాల్ ఆడతా, ఫుట్బాల్ కాలుతో కొడితే గోల్ మూతి పగులుతుంది రాచుబాడికి సుధీర్కి. కాలుతో కొడతా ఆట. ఫుట్బాల్ కూడా ఆడతా, ఇంకా తెలియాలి. ఫుట్బాల్ ఎలా ఆడతారమ్మా? కాలుతో ఫుట్బాల్ కూడా ఆడతా.